మేకలు కొట్టినట్టు అయితే ఎందుకురా నీ బతుకు అంతున్నప్పుడు నువ్వేం బీకినావు అనిపిస్తున్నావు. ఏం చదువుకున్నావు చెప్పినా మాట్లాడు కొంచెం. కానీ మాట్లాడు.
గుడ్ మార్నింగ్. నా పేరు మనీషా, హైదరాబాద్ మాది. డిగ్రీ స్టూడెంట్ నేను కూడా. డిగ్రీ స్టూడెంట్ కూడా ఎంటర్ అయినా. ఫస్ట్ నేను వచ్చిన ఓన్లీ హెల్త్ పర్పస్ వచ్చిన. ఇగో ఇట్లాంటి మీటింగ్స్ అటెండ్ అయ్యి సక్సెస్ అయిన లీడర్స్ జర్నీ చేయడం వల్ల ఈ రోజు నా ఇన్కమ్ 1,14,000.
మామూలుగా జనరల్ గా లేడీస్ కు ఫాదర్ అంటే బాగా ఇష్టం ఉంటుంది, అవునా కదా? జెంట్స్ కూడా చాలా మంది ఉంటారు, బట్ లేడీస్ ఫాదర్ తోటి ఎక్కువ కనెక్షన్ లో ఉంటారు. మామూలుగా ఆడబిడ్డలు పుడితే లేడీస్ అందరూ తల్లిదండ్రులు ఏమనుకుంటారు అంటే కొంచెం భారంగా ఫీల్ అవుతారు. మన తెలుగు రాష్ట్రాలు అయితే మనీష కూడా అట్నే అనుకుంటారు వాళ్ళ నాన్న. మనీష ఆ ఇల్లు అప్పుడు ఎంత చెప్పి 80,000 80,000 ఉంది అనుకుంటా. వాళ్ళ నాన్న మ్యారేజ్ డే రోజు, బర్త్డే రోజు నాకు ఇల్లరు తులంన్నర పెట్టి చైన్ తీసుకుపోయి వాళ్ళ ఆయనకి ఇచ్చింది మేడకి రివర్స్. నాకు చాలా హ్యాపీగా అనిపించింది ఆ రోజు. నేను ఎట్లా ముందర పోయి భోజనికి వెళ్ళి మొఖానికి ఎప్పుడు ఇన్స్పిరేషనే కాదా ఇప్పుడు మనీష? చాలా మంది లేడీస్ కే కాదు, స్టూడెంట్స్ కే కాదు, నాలాంటి వాళ్ళకు ఒక చెంప పెట్టులాగా కనబడుతుంది ఈమె టెస్ట్ మనీ. అర్థమైందా? 2 రోజులు ఇక్కడ వచ్చి పని చేసి ఎంతమంది వచ్చారు ఈరోజు?
అంటే గాజువాక నేను వచ్చాను, ఈరోజు ఇద్దరు.
ఇద్దరు తెచ్చుకుంది ఇక్కడ గాజువాక, నేను అక్కడ మీటింగ్లు పెట్టింది. రేపు విజయవాడ కదా, రేపు విజయవాడకు మేడం చీఫ్ గెస్ట్. అర్థమైందా? మీకు ఎవరైనా ఉంటే అక్కడ పంపించండి. బిజినెస్ బాగుందా లేదా? ఎవరు చాలా మంది అంటారు, సార్ మీకు మాట్లాడొస్తుంది, మీకు డబ్బులు వస్తాయి, మరి ఏమికి ఎందుకు వస్తున్నాయి? నక్కందు నొక్కిందని చెప్పారు, పని తిడుతుంది. ఉన్నాయిగా మన దగ్గర కొన్ని ఆయుధాలు. అదృష్టం కలిసి వచ్చింది, రంగురాలు పెట్టుకున్నాడు, అలా ఇల్లు తూర్పు పక్కుంది, ఈ పక్క దర్వాజ ఉంది. ఈ ఏదో మాత్రం ఎప్పుడు తెలుగు వాళ్ళకి అలవాటే కదా, ఏం బీక లేకున్నా కూడా. ఆ దరిద్రంలోకి వెళ్ళి బయటికి రండి ఫస్ట్. చేతుల గీతలు జీవితాన్ని మార్చాయి. గీతలు కనబడకుండా పిడికిడి బిగిస్తే జీవితం మారుతుంది. ఎస్ఆర్ నో? మారాలి, మార్చుకోవాలి. మనతో పాటు ఒక వ్యక్తి గెలవడం అంటే ఒక 10 కుటుంబాలు గెలిపిస్తే గెలుస్తుంటారు. ఎస్ఆర్ నో? ఇప్పుడు నేను 16 మంది కుటుంబాలు ఎంతో కొంత న్యాయం చేసినట్టేనా? 16 మందికి ఇచ్చేటటువంటి ధైర్యం నా దగ్గర ఏముంది? 24 లక్షలు అప్పున్నప్పుడు నా కుటుంబానికి ఎందుకు లేదు. ఇప్పుడు నేను నిలబడితే ఆ 16 కుటుంబాల ధైర్యం వచ్చినట్టేనా? అట్లా ఒక్క లీడర్ వెనకాల కొన్ని వందల కుటుంబాలు బాగుపడుతుంది. ఓకేనా? మనీషా మేడం ఒకసారి గట్టిగా క్లాస్ కొట్టి.